KTPS 5,6 దశల చీఫ్ ఇంజనీర్ శ్రీ ఎం. ప్రభాకరరావు గారి ఆధ్వర్యంలో కర్మాగార సేఫ్టీ విభాగం వారు కర్మాగారంలో సేఫ్టీ ర్యాలీ నిర్వహించి కార్మికులకు భద్రతపై అవగాహన కల్పించటం జరిగినది.
ఈ 7 రోజుల్లో ఒకరోజు భద్రతా ర్యాలీ చేస్తాం. భద్రతా ర్యాలీ ఎందుకంటే భద్రత గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి, భద్రత ఎలా పాటించాలి, ఎలా పాటిస్తే మనం ఎలాంటి రిస్క్స్ అవాయిడ్ చేయొచ్చు అనేది కార్మికులకు, ఉద్యోగులకు అందరికీ కూడా ఒకసారి తెలియజేయడానికి, భద్రత గురించి దాని యొక్క ప్రాముఖ్యత గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడానికి ఈ వారంలో ఒకరోజు భద్రత ర్యాలీని మనం జరుపుకోవడం జరుగుతుంది. సమయం గారు చెప్పినట్టు మీరంతా భద్రత ర్యాలీ అటు నుంచి వస్తుంది కాబట్టి ఇటు నుంచి రాలేదు, కానీ భద్రత ర్యాలీకి సహకరించడానికి ముందుగా వీళ్ళంతా వచ్చి ఈ ర్యాలీని ఎదుర్కోవడం జరిగింది. అందుకు మీ అందరికి కూడా సేఫ్టీ డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇచ్చిన స్లోగన్స్ లో భద్రతకు సెలవు లేదు అని చెప్పడం జరిగింది. మన రెగ్యులర్ దైనందిన జీవితంలో కూడా మనకు తెలియకుండానే సేఫ్టీ రూల్స్ మనం పాటిస్తుంటాం. నిద్ర లేవగానే కాలు కింద పెట్టాం, కింద ఏముందో ఒకసారి చెక్ చేసుకొని పెడతాం. ఇలాంటివి మనం తెలియకుండానే భద్రత పాటిస్తుంటాం. అలాగే మనం పని చేసే సమయం కూడా భద్రత పాటిస్తే ఎలాంటి అభద్రతా వాతావరణం ఉన్నప్పటికీ ఎలాంటి రిస్క్ లేకుండా మనల్ని మనం కాపాడుకుంటూ మన తోటి కార్మికులను, ఉద్యోగులను కూడా ప్రమాదాల బారిన పడకుండా రక్షించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటించవలసిందిగా ఈ రోజు మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మనకి కొంతమందికి ఒక పని చేసేటప్పుడు అందులో కొంత రిస్క్ ఉందని తెలుస్తుంది. తెలిసినా కూడా ఈ పని నేను చాలాసార్లు చేశాం, ఈ 5 నిమిషాల కోసం భద్రతా పరికరాలు ధరించవలసిన అవసరం ఏముంది, అయిపోతుంది కదా అన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ తో భద్రతా పరికరాలను, అది హెల్మెట్ కావచ్చు, సేఫ్టీ రోప్ కావచ్చు, ఏదైనా భద్రతా పరికరాలను మనం ధరించకుండా పనిచేస్తాం. 100 సార్లు పనిచేస్తే 99 సార్లు ఎలాంటి రిస్క్ లేకుండా కూడా మనం ఆ పనిని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తాం. కానీ ఒక్కసారి 100లో ఒక్కసారి ఫెయిల్ అయినా అది ఆ మనిషి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది, దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోతే జీవనోపాధి, ఆ కుటుంబం పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మన గురించి మనం ఆలోచించుకోవాలి, మన కుటుంబం గురించి మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్నప్పుడు తప్పనిసరిగా మనం భద్రతా నియమాలు పాటిస్తాం. భద్రతా పరికరాల విషయానికి వస్తే అవసరమైన ప్రతి పరికరాన్ని, భద్రతా పరికరం ఏదైనా సరే ఎంత ఖర్చు అయినా అందరికీ ఇవ్వటానికి మేనేజ్మెంట్ సిద్ధంగా ఉంది. కాబట్టి భద్రతా పరికరాలు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు దాన్ని పాటించండి, ధరించండి. ముఖ్యంగా shoes, helmet, uniform, safety height లో పనిచేసేటప్పుడు సేఫ్టీ రోప్స్, ఇవన్నీ కూడా ఉపయోగించండి. ఎలాంటి యాక్సిడెంట్స్ జరగకుండా మన ఫ్యాక్టరీని మనం కాపాడుకుందాం. అదే సమయంలో సమయపాలన వలన చాలా యాక్సిడెంట్స్ మనం అవాయిడ్ చేయొచ్చు. 9:15 లోపు రావాలి, లేకపోతే పేరు రాస్తారని హడావిడిగా వస్తాం. ఆ సమయంలోనే యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం త్వరగా బయలుదేరండి. త్వరగా వర్క్ ప్రమిసెస్ వస్తే ప్రశాంతంగా పనిచేసుకోవచ్చు, ఎలాంటి హడావిడి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు చేయండి. వాటి వల్ల కూడా యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది. అది మనకి యాక్సిడెంట్ కావచ్చు, ఎక్విప్మెంట్ డ్యామేజ్ కావచ్చు, రకరకాల డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సెల్ ఫోన్ని డ్యూటీలో ఉన్నంతసేపు.